Tube Test చేయించుకోవాలా మేడం? అది ఖచ్చితంగా అవసరమా? అది చాలా పెయిన్ఫుల్ కదా? ఇలాంటివి చాలామంది కామన్గా మమ్మల్ని అడుగుతారు. Tube Test అనేది అందరికీ మనము ఫస్టే అడ్వైజ్ చేయము. కానీ అదర్ బేసిక్ టెస్ట్లు, హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ అన్నీ కరెక్ట్గా వచ్చి కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుంటే Tube Test చేయించుకోవడం చాలా అవసరం. ఈ ఫెలోపియన్ టెస్ట్ మనం రెండు రకాలుగా చేయొచ్చు. ఫస్ట్ కామన్ వచ్చేసి హెచ్ఎస్జి, ఇదొక ఎక్స్రే టెస్ట్, కొంచెం పెయిన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు. సెకండ్ మేము చేసేది ఎస్ఎస్జి. ఇది మనం సెలైన్ పుష్ చేసి అల్ట్రాసౌండ్లోనే ట్యూబ్స్ అనేవి క్లియర్గా ఉన్నాయా అనేది చెక్ చేస్తాం. ఎవరైతే పెయిన్ గురించి ఎక్కువగా వర్రీ అవుతారో వాళ్ళకి మేము ఫస్ట్ ఎస్ఎస్జి టెస్ట్ చేయించుకోమంటాం. దాంట్లో కానీ మనకి ఏమైనా బ్లాక్ అనేది కనబడితే then వాళ్ళు ఫర్దర్గా హెచ్ఎస్జి కానీ లాప్రోస్కోపీ కానీ చేయించుకోవచ్చు.